Mana Telugu Peddalu రచన డాక్టర్ Malladi Krishnanand. చదివిన వారు శ్రీ రొక్కం కామేశ్వరరావు.
ఇవాళ శ్రీమతి టంగుటూరి సూర్యకుమారి గారి గురించి తెలుసుకుందాం. శంకరంబాడి సుందరాచారి రాసిన మా తెలుగు తల్లికి మల్లెపూదండ, బాలాంత్రపు రజనీకాంతరావు గారి మాది స్వతంత్ర దేశం మాది స్వతంత్ర జాతి, ఇదిగో ఇలాంటి దేశభక్తి గీతాలు వినగానే తెలుగువారి మదిలో మొట్టమొదటిగా గుర్తుకొచ్చేది టంగుటూరి సూర్యకుమారి గారి గాత్రం మాత్రమే. శ్రీమతి సూర్యకుమారి గొప్ప గాయని. దేశభక్తి గీతాలు, భక్తిరస పాటలు, భావగీతాలతో పాటు ఆమె అనేక చలనచిత్రాల్లో నటించారు. తన నటనతో పాటు ఆయా చిత్రాల్లో తన పాటలు కూడా తానే పాడేవారు. ఆంధ్ర రాష్ట్రం తొలి ముఖ్యమంత్రి, స్వాతంత్ర సమర యోధుడు, మహామేధావి టంగుటూరి ప్రకాశం పంతులు గారి సోదరుడి కుమార్తె శ్రీమతి సూర్యకుమారి. ఉమ్మడి మద్రాసు రాష్ట్రం నుంచి విడిపోయి కర్నూలు రాజధానిగా ఆంధ్ర రాష్ట్రం ఏర్పడినప్పుడు తెలుగు రాష్ట్రానికి స్వాగతం పలుకుతూ మా తెలుగు తల్లికి మల్లెపూదండ గీతాన్ని తొలి తెలుగు ప్రార్థనా గీతంగా ఆమె ఆలపించారు. ఆ తర్వాత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఏర్పడినప్పుడు ఆమె ఈ గీతాన్ని ప్రార్థనా గీతంగా పాడారు. అంతేకాదు, ప్రథమ తెలుగు ప్రపంచ మహాసభలు 1975లో హైదరాబాదులో నిర్వహించినప్పుడు అప్పటి రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ జలగం వెంగళరావు ఈమెను ప్రత్యేక ఆహ్వానితురాలుగా పిలిపించి మా తెలుగు తల్లికి మల్లెపూదండ గీతాన్ని పాడించారు.
మా తెలుగు తల్లికి మల్లె పూదండ, మా కన్న తల్లికి మంగళారతులు. మా తెలుగు తల్లికి మల్లె పూదండ, కడుపులో బంగారు కనుచూపులో కరుణ, కడుపులో బంగారు కనుచూపులో కరుణ, చిరునవ్వులో సిరులు దొరలించు నా తల్లి, మా తెలుగు తల్లికి మల్లె పూదండ. గలగలా గోదారి కదలిపోతుంటేను, గలగలా గోదారి కదలిపోతుంటే, బిరబిరా కృష్ణమ్మ పరుగులిడుతుంటే, బంగారు పంటలే పండుతాయి, బంగారు పంటలే పండుతాయి, మురిపాల మోత్యాలు దొరలుతాయి. మా తెనుగు తల్లికి మల్లె పూదండ. అమరావతి గుహల అపురూప శిల్పాలు, అమరావతి గుహల అపురూప శిల్పాలు, త్యాగయ్య గొంతులో తారాడు నాదాలు, తిక్కయ్య కలములో ప్రియందనాలు, నిత్యమై నిఖిలమై నిలిచియుండేదాకా రుద్రమ్మ భుజ శక్తి, మల్లమ్మ పతి భక్తి, తిమ్మర సుధీయుక్తి, కృష్ణరాయని కీర్తి, మాధ్యముల రింగుమని మారు మోగేదాకా, నీ పాటలే పాడుతా, నీ ఆటలే ఆడుతా, జై తెనుగు తల్లి, జై తెనుగు తల్లి.
శ్రీమతి సూర్యకుమారి 1926లో విజయవాడలో జన్మించారు. తండ్రి శ్రీ టంగుటూరి శ్రీరాములు. ఆయన రాజమండ్రిలో ప్రముఖ న్యాయవాదిగా పనిచేసేవారు. శ్రీమతి సూర్యకుమారికి రంగస్థల నటిగా కూడా అనుభవం ఉంది. ఆ అనుభవంతోనే తొలిసారిగా 1937లో విప్రనారాయణ సినిమాలో నటించారామె. ఆ చిత్రంలో ఆమె నటనా కౌశల్యం అత్యద్భుతమని ఆమె సమకాలీనులు కొనియాడతారు. ఆ తర్వాత ఆమె సుమారు 25 చిత్రాల్లో అనేక పాత్రలు పోషించారు. భక్తపోతన, రైతుబిడ్డ, నాయిల్లు, కృష్ణప్రేమ, చంద్రహాస, భాగ్యలక్ష్మి, దేవత తదితర చిత్రాల్లో ఆమె ముఖ్య పాత్రలు పోషించింది. కృష్ణప్రేమ చిత్రంలో నారద పాత్ర వేసి కళాభిమానుల ప్రశంసలు అందుకున్నారామె. రైతుబిడ్డ చిత్రం గూడవల్లి రామబ్రహ్మం తీశారు. ఈ చిత్రాన్ని ఆనాటి సమాజం వెన్నోళ్లా పొగిడితే సూర్యకుమారి పాడిన పాటలు ప్రతి వారి నోటా చాలా కాలం పాటు వినిపించాయి. ఈ చిత్రాలు ఆమెకు ఎనలేని ఖ్యాతిని తెచ్చిపెట్టాయి. ప్రముఖ కళాకారుడు బళ్ళారి రాఘవతో కలిసి ఒక చలనచిత్రంలో నటించే అవకాశం శ్రీమతి టంగుటూరికి లభించిందని ఆమె అభిమానులు అభిప్రాయపడతారు. భక్తపోతన చిత్రంలో ఆమె సరస్వతీదేవిగా అనన్య సామాన్యంగా నటించింది. అప్పట్లో వతన్ ఉదన్ కటోలా అనే హిందీ చిత్రంలోనూ ఆమె నటించింది. ఆమె మిస్ మద్రాసుగా ఎంపికయ్యింది. ఆమె శాస్త్రీయ లలిత సంగీత కచేరీలు చేసింది. ఆమె ఆలపించిన త్యాగరాజ కృతులు విన్నవారు మంత్రముగ్ధులయ్యేవారని, అయితే ఆ తరువాత రాయప్రోలు, దేవులపల్లి, రజనీ భావదేశ భక్తి గీతాల పట్ల ఆమె ఆకర్షితురాలై ఆ గీతాలు పాడేందుకే ఆమె అత్యంత ప్రాధాన్యత ఇచ్చారని ఆమె అభిమానులంటారు.
ఎన్నో పేరెనిగన్న గ్రామ్ఫోన్ రికార్డింగ్ సంస్థలు ఆమె గాత్రం కోసం ఎన్నో రోజులు ఎదురు చూడాల్సి వచ్చేదని వారంటారు. ఆ తర్వాత 60వ దశకం తొలినాళ్లలో పాశ్చాత్య సంగీత నృత్యరీతుల పట్ల ఆకర్షితురాలై ఆమె అమెరికా వెళ్ళింది. అక్కడ కొన్ని టెలివిజన్ సీరియల్స్లో నటించింది. బ్రిటిష్ బ్రాడ్కాస్టింగ్ కార్పొరేషన్ BBCకి ఆమె తన గాత్రం అందజేసింది. King of the dark chamber విశ్వకవి రవీంద్రుని నాటకంలో ఆమె నటించింది. ఈ నాటకం బ్రాడ్వే థియేటర్లో సుమారు ఒక సంవత్సరం పాటు ప్రదర్శించారు. ఈ నాటకంలో ఉత్తమ నటి అవార్డు ఆమె తన సొంతం చేసుకుంది. ప్రముఖ లండన్ చిత్రకారుని సృజనాత్మక ప్రతిభ పట్ల ఆకర్షితురాలై అతన్ని ప్రేమించి వివాహం చేసుకుని ఆమె లండన్లోనే స్థిరపడ్డారు. భారతీయ సంగీతం, సాహిత్యం, నృత్యం, కళల పట్ల అచంచల విశ్వాసం గల సూర్యకుమారి ఆయా రంగాల్లో ఆమె చేసిన సేవలు నిరుపమానమైనవి. తెలుగు భాషతో పాటు తమిళం, సంస్కృతం, గుజరాతీ, హిందీ, ఇంగ్లీషుల్లో ఆమెకు అసమాన ప్రతిభ ఉంది. లైఫ్ ఆఫ్ మహాత్మా అనే డాక్యుమెంటరీ చిత్రాన్ని ఆమె నిర్మించారు. ఈ చిత్రానికి మాటలు, పాటలు, సంగీతం శ్రీ సూర్యకుమారి కల్పించారన్నది విశేషం. బహుముఖ ప్రజ్ఞాశాలి, గొప్ప గాయని, నటి, సాహితీవేత్త టంగుటూరి సూర్యకుమారి స్వల్ప అస్వస్థతకు గురి అయి 2005 ఏప్రిల్ 25న లండన్లో తుదిశ్వాస విడిచారు. ఎందరో శ్రోతలను మైమరిపించిన ఆమె గాత్రం తెలుగువారికి ఒక చక్కని సంగీత సంప్రదాయాన్ని అందించింది.